ఎప్పుడూ కూడా vlog అంటే మార్నింగ్ చేసుకున్న పనులు లేదా ఈవినింగ్ చేసుకున్న పనులు అలా చూపిస్తూ ఉంటాను కదా, మధ్య మధ్యలో రెసిపీస్ని కూడా షేర్ చేస్తూ ఉంటాను. కానీ ఇవాళైతే నాకు ఎందుకో food vlog చేయాలనిపించింది. అందుకని చెప్పేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏం ప్రిపేర్ చేశానన్నది మీతో షేర్ చేస్తున్నాను. కొన్ని ఉదయం చేసుకునే పనులు నైటే చేసుకుంటే చాలా వరకు టైం సేవ్ అవుతుంది, చాలా హెల్ప్ అవుతుంది. చిన్నుకు ఎప్పుడు స్కూల్ ఉన్నా కూడా నేను ఉదయం ఏం చేయాలి అని చెప్పేసి నైటే ఒకసారి అనుకుంటానన్నమాట. ఏవైనా నానబెట్టేసుకోవాలి అనుకుంటే నైటే నానబెట్టేసుకొని పడుకుంటాను. ఉదయం చాలా హెల్ప్ అవుతుంది, టెన్షన్ లేకుండా ఉండొచ్చు. ఇవాళ అయితే అలసంద వడలు ప్రిపేర్ చేయాలి అనుకున్నాను, అందుకని చెప్పేసి అలసందలు నైటే నానబెట్టేసాను. అయితే డైలీ కూడా నేను బాదం పప్పులు, బుడ్డల గుండ్లు, పెసలు, శనగలు అవి నానబెట్టేస్తాను మార్నింగే. నైటు మొలక కట్టొచ్చు కదా అని చెప్పి నిన్నైతే నేను నానబెట్టలేదు, అందుకని చెప్పేసి మొలక కట్టకుండా అలానే తినేస్తారు అని చెప్పి నానబెట్టేశాను అనమాట. ఈ వడలకైతే ఒక స్టోరీ ఉందండి. నేను ఎప్పుడు కోచింగ్కి వెళ్తున్నా కూడా సాయంత్రం ఒక్కదానికి ఏం చేసుకుంటామని చెప్పి నేను ఇలా వడలైతే తెచ్చుకునేదాన్ని ఒక ఆంటీ దగ్గర. ఆ ఆంటీ నాకు ఈ రెసిపీ అయితే చెప్పారనమాట. చాలా టేస్టీగా ఉంటాయి, డే బై డే అయినా కూడా తెచ్చుకుంటూ ఉండేదాన్ని. అంత టేస్టీగా ఉండే వడలను తనని అడిగి చెప్పించుకోకుండా ఎలా ఉంటాను చెప్పండి. తనని అడిగితే చెప్పిందనమాట. ఏం లేదు, నైట్ నానబెట్టేసుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఇందులో మార్నింగ్ లేచిన తర్వాత ఉప్పు, పసుపు పసుపు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే పసుపు అయితే అస్సలు వేయను అనమాట. దీంట్లో పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు అలా పొట్టుతోనే వేసేసుకోవాలి. ఎల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కాస్తంత అల్లం ముక్క, ఎల్లిపాయలు వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత బాగా బీట్ చేసుకోవాలి. ఎంత బీట్ చేసుకుంటే అంత బాగా వచ్చేస్తాయి వడలు అని చెప్పిందనమాట. నేను ఇందులో ఉల్లిగడ్డలు అస్సలు వాడనండి, చాలా టేస్టీగా ఉంటాయి ఎల్లిపాయలు వేస్తేనే. ఇక్కడ ఒక పక్కనైతే జావా ప్రిపేర్ అవుతుంది కదా, ఇంకొక పక్కన ఇలా వడలు అయితే వేస్తున్నాను. వడలు ఒక్కసారి వేసిన తర్వాత అవి బాగా కాలాలి, బాగా క్రిస్పీగా ఉండాలి అంటే ఒక్కసారి కాదండి, రెండుసార్లు అయితే మనం వేయించాల్సి వస్తుంది. ఎప్పుడైనా గమనించారా, హోటల్లో అలా రెండుసార్లు అయితే వేసి వేయిస్తారనమాట, లోపల దాకా బాగా కుక్ అవుతాయి అని చెప్పేసి. నేనైతే ఒకసారి తీసేసిన తర్వాత మళ్ళీ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ ఇలా అన్నీ వేసేస్తున్నాను. నేను ఎప్పుడు కూడా ఇలాంటి ఫ్రై ఐటమ్స్ వీక్లీ వన్స్ అయితే చేస్తూ ఉంటాను. చాలా వరకు చిన్నుకు స్కూల్ లేనప్పుడే ఇలాంటివి ప్రిపేర్ చేస్తుంటాను, ఈవినింగ్కైనా లేదా మార్నింగ్కైనా కూడా.
వడలంటే ఒకే టైప్ ఎవ్వరూ చేయరు కదా, ఎన్నో రకాలుగా చేస్తారు. కొందరు కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసి చేస్తారు. అవి ఒక టేస్ట్ ఉంటే ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అన్నట్టు ఇది ఏ స్టైల్లో చెప్పలేదు కదా నేను, గుంటూరు స్టైల్ అనమాట. గుంటూరు స్టైల్గానే ఇలా చేస్తారు, ఎక్కువ కారం వేసి చేస్తారు. తనైతే నాకు ఇచ్చేటప్పుడు పైన కారం చల్లి ఇచ్చేదన్నమాట. చాలా టేస్టీగా ఉండే. ఇలా కలర్ బాగా రావాలి అంటే రెండోసారి వేసి వేయించుకోవాలి. నేను వడలే కాదండి, బజ్జీలైనా పకోడీ అయినా కూడా రెండుసార్లు వేయిస్తానన్నమాట. క్యారీ బాక్స్కు పెట్టాలి అంటే నేను కింద పేపర్ వేసి బాగా పూర్తిగా చల్లారిన తర్వాతనే క్యారీ బాక్స్లో వేసేస్తాను. లేకపోతే పైన తడి అలా వస్తూ ఉంటుంది, మెత్తగా అయిపోతాయి కదా. ఇక్కడైతే జావా ప్రిపేర్ చేశాను అండ్ బాదం పప్పు కూడా ఇలా ఒలిచి పెట్టేశాను. ఉదయం అయితే జావా అండ్ నట్స్ అయితే తీసుకుంటారనమాట. బాక్స్ అయితే టిఫిన్ పెట్టిస్తాను. నేనైతే మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా కాఫీ కలుపుకొని తాగుతాను. చిన్ను వెళ్ళిన తర్వాత పని అంతా అయిపోయిన తర్వాత తాగుతానమాట. బాక్స్ అయితే పెట్టించిన తర్వాత చిన్నుకి మళ్ళీ ప్రిపేర్ చేస్తాను, వేడివేడిగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి. చిన్నుకైతే ఇవాళ లంచ్కి పులగం అండ్ చట్నీ చేశాను. టిఫిన్కి అయితే ఇలా వడలు అయితే చేశాను. వడల పిండి పట్టేటప్పుడే నేను పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసి పెడతాను, కానీ చిన్ను అయితే అస్సలు తినడనమాట. ఏదో ఒక చట్నీ ఉండాలి లేదా పొడైనా ఉండాలి. ఇలా పొడి, కరివేపాకు పొడి చేశాను కదా, అదైతే వేసి ఇచ్చేసాను. చిన్ను లంచ్ బాక్స్కి ఇవాళ చెప్పాను కదా పులగం అండ్ చట్నీ చేశానని చెప్పి. ఇలా పచ్చగా ఉంటేనే తింటాడు, లేకపోతే అస్సలు తినడనమాట. మేము చేసుకునేటప్పుడు పసుపు అయితే అస్సలు వేయను నేను. ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ టైం కదా, పిల్లలు చదివి చదివి అలసిపోతూ ఉంటారు. వీక్లీ వన్స్ అయినా కూడా వాళ్ళకి ఇష్టమైన స్నాక్ పెడితే చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఫ్రై ఐటమ్స్ అస్సలు పెట్టనండి, ఎప్పుడో కానీ పెట్టననమాట. అది కూడా ఇలాంటి ఎగ్జామ్స్ టైంలో అస్సలు పెట్టను నేను. ఏదైనా ఇప్పుడు అలసందలు ఉంటాయి కదా, వాటిని నానబెట్టేసుకొని ఉడికించి పెడతానన్నమాట. అలాంటివి ఆయిల్ లేనివి అయితే పెడుతూ ఉంటాను. జంక్ ఫుడ్స్ అయితే అస్సలు పెట్టను. ఇవాళ అయితే వీక్లీ వన్స్ కదా అని చెప్పేసి ఇవాళ పాస్తా అయితే ఫ్రై చేసి పెట్టాను. రేపు ఊరెళ్ళే పని ఉంది, అందుకని చెప్పేసి ఇవాళ పూలైతే కడుతూ ఉన్నానన్నమాట. చాలామంది మల్లెపూలను ఒక లేయర్ ఉన్న వాటినే చూస్తూ ఉంటారు కదా, కానీ ఫోర్ లేయర్స్ ఇలా ఉండే వాటిని ఎప్పుడూ చూసి ఉండరు. ఇదైతే ఒక్క పువ్వు చాలండి, దేవుడి పటానికి పెట్టిన అంత అందంగా ఉంటుంది. స్మెల్ కూడా చాలా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇవైతే నేను పెట్టుకొని వెళ్దామని చెప్పేసి పువ్వులు అయితే కడుతూ ఉన్నాను. కొన్ని అయితే పటాలకు పెడదామని చెప్పి ఇలా సపరేట్ చేస్తూ ఉన్నానన్నమాట.
ఈ మల్లెపూల తోట అయితే మాకు దగ్గరలోనే ఉంటుంది. ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్ ఉన్నా లేదా పెట్టుకోవాలి ఇవాళ శుక్రవారం అన్నా కూడా అక్కడ నుంచే తెప్పించుకుంటూ ఉంటాను. ఇవాళ అయితే మల్లెపూలు అండ్ ఇవాళ గులాబీ పూలు మాత్రమే పంపించింది. ఇలా ఒక గులాబీ పువ్వు పంపించింది అనమాట తనైతే. నేను ఇంటి దగ్గర ఉన్నాయి కదా కనకాంబరాలు, అవి వేసుకొని ఇలా కడుతూ ఉన్నాను మాల. ఏ పని చేసుకున్నా కూడా నేను చూసినా చూడకున్నా టీవీ పెట్టుకోవడం నాకు చాలా అలవాటు అనమాట. అదేదో ఒకరు పక్కన ఉన్నారు అన్నంత హోప్ని ఇస్తుంది నాకు. అందుకని చెప్పి టీవీ పెట్టేసుకొని ఇలా కడుతూ ఉన్నాను. ఈవినింగ్ అయిపోయింది కదా, వేసిన బట్టలు ఉన్నాయి, అందుకని చెప్పేసి పైకి అయితే వచ్చి బట్టలన్నీ తీసుకొని వెళ్ళిపోయాను. కాసేపు వాకింగ్ చేసి బట్టలు అయితే తీసుకెళ్తాను. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.